Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకేమి రుణం తీర్చుకోగలం తండ్రి? ప్రతిదినం తండ్రి నీ అమూల్యమైన వాక్యాలను మాకిస్తూ అనేకమైన లోతైన విషయాలు మాకు బోధిస్తున్నందు బట్టి నీకేమి రుణం తీర్చుకోగలం తండ్రి? నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాట్లాడినట్టుగానే ఈరోజు కూడా ప్రభా నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా తండ్రి నీ స్వరాన్ని మాకు వినిపించమని అడుగుచున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి తండ్రి. మీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షకుని యేసుక్రీస్తు వారి దివ్య నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. సామెతల గ్రంథదానం ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై రెండు వచనములు. నా కుమారుడా, యెహోవాను ఘనపరచుము, రాజును ఘనపరచుము, అలాగు చెయ్యని వారి జోలికి పోకుము. అట్టివారికి ఆపద హఠాత్తుగా తటస్థించును, వారి కాలం ఎప్పుడు ముగియునో ఎవరికి తెలియను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, నా కుమారుడా, యెహోవాను ఘనపరచుము, రాజును ఘనపరచుము, అలాగు చెయ్యని వారి జోలికి పోకుము. ఈ వచనం దేవునికి మరియు రాజుకు విధేయత చూపడం యొక్క ప్రాముఖ్యతను మరియు అలాంటి విధేయత లేని వారి సహవాసానికి దూరంగా ఉండమని హెచ్చరిస్తుంది. ఈ వచనంలో మూడు ముఖ్యమైన సూత్రాలు ఉన్నాయి. మొదటిగా, యెహోవాను ఘనపరచుము అంటే దేవునికి విధేయత చూపడం. ఈ మాట దేవునికి అత్యున్నత ప్రాధాన్యత ఇవ్వాలని, ఆయన గౌరవించాలని, ఆయనకు విధేయత చూపాలని ఆదేశిస్తుంది. దేవుని మహింపరచటం అంటే ఆయన ఆజ్ఞలు పాటించటం, ఆయనను ప్రేమించటం మరియు ఆయనకు భయపడటం. జ్ఞానానికి మొదటి మెట్టు యెహోవా యందు భయభక్తులు ఉంచడమని సామెతల గ్రంథం మొదటి అధ్యాయం ఏడవ వచనం స్పష్టం చేస్తుంది. దేవునికి విధేయత చూపడం అనేది జీవితానికి సరైన పునాది. ఇక రెండవదిగా రాజును ఘనపరచమంటున్నాడు, అంటే పాలకులకు విధేయత చూపడం. ఇది లౌకిక అధికారులకు అంటే రాజుకు, లేదా ఈ సందర్భంలో, ఈ యుగంలో, ఈ కాలంలో ప్రభుత్వానికి, పాలకులకు గౌరవం మరియు విధేయత చూపాలని బోధిస్తుంది. దేవుడు అధికారాన్ని స్థాపించాడు కాబట్టి పాలకులకు లోబడటం దేవునికి లోబడటంతో సమానం. రాజును ఘనపరచడం అంటే చట్టాలను పాటించటం, పన్నులు చెల్లించటం మరియు వారి అధికారాన్ని గౌరవించటం. రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం మొదటి వచనంలో ప్రతివాడును పై అధికారులకు లోబడి ఉండవలెను, ఏలైనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు, ఉన్న అధికారములు దేవుని వలననే నియమింపబడి ఉన్నవని పౌలు ప్రభుత్వాలకు లోబడి ఉండాలని స్పష్టంగా బోధించాడు. పేతురు కూడా ప్రభు నిమిత్తము మనుషులు ఏర్పరిచిన ప్రతి అధికారమునకు లోబడి ఉండమని, రాజును గౌరవించమని పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదమూడు పదిహేడు వచనాల్లో ప్రోత్సహిస్తున్నాడు.
ఈ రెండు ఆజ్ఞలు అంటే దేవుని ఘనపరచడం మరియు రాజును ఘనపరచడం ఒకదానికొకటి పూరకాలు. దేవుని ఘనపరచడం ద్వారానే నిజమైన విధేయత వస్తుంది. అపోస్తల కార్యములు ఐదవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనం ప్రకారం దేవునికి వ్యతిరేకంగా రాజు ఆదేశించినప్పుడు తప్ప సాధారణంగా దేవుడు స్థాపించిన వ్యవస్థలకు మనం లోబడాలి. మూడవదిగా, దేవుని ఘనపరచక అధికారులకు విధేయత చూపని వారి జోలికి పోవద్దు అంటున్నాడు. దీని అర్థం దేవునికి మరియు రాజుకు విధేయత చూపని అంటే తిరుగుబాటు స్వభావం ఉన్న లేదా అల్లరి సృష్టించే వ్యక్తుల సహవాసానికి దూరంగా ఉండమని అర్థం. వారితో స్నేహం చేయవద్దు, వారి ప్రణాళికలో పాల్గొనవద్దు లేదా వారి మార్గాలను అనుసరించవద్దు. వారి సహవాసం మనల్ని తప్పుడు మార్గంలో నడిపించవచ్చు. గమనించండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం ముప్పై వచనం మోసపోకుడి, దుష్ట సాంగత్యం మంచి నడవడం చెరుపునని హెచ్చరిస్తుంది. అలాగే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగు నుండి పదిహేడు వచనాలు, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దున్నితో ఏమి పొంది కాని ప్రశ్నిస్తూ అశుద్ధమైన దానిని ముట్టవద్దని హెచ్చరిస్తుంది. దేవునికి మరియు ఆయన అధికారికి వ్యతిరేకంగా ప్రవర్తించే వారితో సహవాసం చేయడం ఆధ్యాత్మికంగా హానికరం. చివరిగా ఈ వచనం ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠాలను గమనిద్దాం. మొదటిగా, దేవునికి మరియు ఆయన స్థాపించిన అధికారులకు అందుకే రాజుకు లేదా ప్రభుత్వాలకు విధేయత మరియు గౌరవం చూపాలి. ఇది జ్ఞానవంతమైన మరియు నీతివంతమైన జీవితానికి ప్రాథమిక సూత్రం. ఇక రెండవది, అదే సమయంలో ఈ రెండు అధికారులకు లోబడిన వ్యక్తుల సహవాసానికి దూరంగా ఉండాలి. ఎందుకంటే అలాంటి సాంగత్యం ప్రమాదకరమైన మార్గాలకు దారితీయవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే క్రైస్తవులకు ఇది దేవునికి భయపడాలి, అధికారులను గౌరవించాలి మరియు దుష్ట సహవాసానికి దూరంగా ఉండాలి. ఇప్పుడు ఇరవై రెండో వచనాన్ని చదువుకుందాం. అట్టి వారికి ఆపద హఠాత్తుగా తటస్థించును, వారి కాలము ఎప్పుడు ముగినో ఎవరికి తెలియను. ఈ వచనం దేవునికి మరియు పాలకులకు విధేయత చూపని వారికి ఎదురయ్యే హఠాత్ పతనాన్ని హెచ్చరిస్తుంది. ఇది మునుపటి సామెతల గ్రంథం ఇరవై నాలుగు ఇరవై ఒకటో వచనానికి కొనసాగింపుగానే ఉంది. మరి ఇరవై ఒకటో వచనంలో చెప్పబడిన దేవునికి మరియు రాజుకు అంటే పాలకులకు విధేయత చూపని మరియు తిరుగుబాటు చేసే స్వభావం ఉన్న వ్యక్తులకు ఏమవుతుందో ఈ వచనం వివరిస్తుంది. ఇక్కడ అట్టి వారికి అంటే దేవుడిని మరియు పాలకులను గనపరచకుండా వారికి విధేయత చూపకుండా తిరుగుబాటు చేసే వారికి అని అర్థం. అలాంటి వ్యక్తులకు ఊహించని విపత్తు, ఆపద లేదా నాశనం అకస్మాత్తుగా వస్తుంది. వారు తమ అక్రమ మార్గాల్లో విజయం సాధిస్తున్నారని అనుకోవచ్చు, కానీ వారికి హెచ్చరిక లేకుండానే పతనం వస్తుంది. ఇది వారి దుష్టత్వానికి లేదా అవిధేయతకు దేవుని న్యాయమైన తీర్పును సూచిస్తుంది. వారి కాలం ఎప్పుడు ముగియునో ఎవరికి తెలియను అనే మాట వారి పతనం యొక్క అనిశ్చితిని మరియు అకస్మాత్తును నొక్కి చెబుతుంది. వారికి ఆపద ఎప్పుడు వస్తుందో, వారి దుష్టత్వం యొక్క పరిణామాలు ఎప్పుడో వారిని పట్టుకుంటాయో ఎవరికీ తెలియదు. ఇది దేవుని సార్వభౌమత్వములో ఉంది. ఈ ప్రశ్న వారి పతనం అనివార్యమని మరియు ఇది ఆశ్చర్యకరమైన రీతిలో జరుగుతుందని సూచిస్తుంది. కొత్త నిబంధన కూడా ఈ సూత్రాన్ని బలపరుస్తుంది. పాపంలో నిరంతరం జీవించే వారికి ఎదురయ్యే హఠాత్ తీర్పు గురించి హెచ్చరిస్తుంది. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం రెండవ వచనంలో, రాత్రివేళ దొంగ ఎలాగు వచ్చునో అలాగే ప్రభు దినం వచ్చునని మీకు బాగుగా తెలియను. లోకులు నెమ్మదిగా ఉన్నది, భయమేమీ లేదని చెప్పుకొనుచుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవేదన వచ్చినట్లు వారికి ఆకస్మికంగా నాశనం తటస్థించును గనుక వారెంత మాత్రం తప్పించుకొనలేరని పౌలు హెచ్చరిస్తున్నాడు. ఇది దేవుని తీర్పు దొంగలాగా ఊహించిన విధంగా వస్తుందని వివరిస్తుంది. అలాగే లూకా సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై వచనంలో యేసు ఒక ధనవంతుడైన మూర్ఖుని గురించి చెప్పిన ఉపమానంలో అతను తన ఆత్మతో, నీకు అనేక సంవత్సరాలు చాలని ఆస్తి సమకూర్చబడింది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుము అని చెప్పుకొనగా దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రిని ప్రాణం అడుగుచున్నారు, నువ్వు సంపాదించి ఎవరి వగునని అడుగుతాడు. ఇవి అవిధేయులు మరి స్వార్థపరుల కాలం ఎప్పుడు ముగినో ఎవరికి తెలియదు అనే దానికి ఒక చక్కటి ఉదాహరణ. అలాగే రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఐదవ వచనాన్ని మనం గమనిస్తే, అయినను మీ కాఠిన్యమును మార్పు పొందిన హృదయమును బట్టి ఉగ్రత దినమునందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు ప్రత్యక్షపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు అని దేవుని ఉగ్రత గురించి పౌలు గారు హెచ్చరిక చేస్తున్నాడు. పాపంలో నిలకడగా ఉండని వారికి తీర్పు హఠాత్తుగా వస్తుందని ఈ వచనం నొక్కి చెప్తుంది. చివరిగా ఈ సామెతల గ్రంథం మరి ఈ వచనం దేవునికి మరియు మానవ అధికారులకు అవిధేయత చూపిన వారికి ఎదురయ్యే హఠాత్ మరియు అనిశ్చితమైన నాశనం గురించి ఒక తీవ్రమైన హెచ్చరికను అందిస్తూ ఉంది. వారి పతనం ఆకస్మికంగా వస్తుంది మరియు దాని సమయం ఎవరికి తెలియదు. కొత్త నిబంధన సూత్రాన్ని బలపరుస్తుంది. దేవుని తీర్పు ఊహించిన విధంగా వస్తుందని మరియు పాపంలో నిరంతరం జీవించే వారికి నిరీక్షణ లేదని బోధిస్తుంది. కాబట్టి మన జ్ఞానంతో దేవునికి మరియు ఆయన స్థాపించిన అధికారులకు విధేయత జీవించటం చాలా ముఖ్యము. అలాగే మరి మనం విన్నటువంటి వాక్యాన్ని బట్టి మనమును పరీక్షించుకుందాం. ఒకవేళ మనం దేవునికి లోబడకుండా, లోక అధికారులకు లోబడకుండా ఉంటున్నావా? అలాగే దుష్ట సాంగత్యం చేస్తున్నావా? అయితే ఈ మూడు విషయంలో జాగ్రత్త కలిగి ఉండాలని హెచ్చరిక చేస్తుండగా మనమును సరి చేసుకుందాం. దేవుని సన్నిధిలో నిందారహితులుగా ఉందాం. అట్టి కృపను దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, తండ్రి, ఈ దినం మీరు ఇచ్చినటువంటి వాక్యానికి నీకు వందనాలు ప్రభా. సామెతల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల ద్వారా మీరు మాకు ఇచ్చిన జ్ఞానోపదేశాలకై మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభా తండ్రి, మిమ్మల్ని రాజును గణపరచాలని, అలా చెయ్యని వారి జోలికి పోకూడదని మీరు మాకు స్పష్టంగా తెలియజేశారు. అట్టి వారికి ఆపద హఠాత్తుగా తటస్థింతుందని, వారి కాలం ఎప్పుడు ముగినో ఎవరికి తెలియదని మీరు హెచ్చరించారు. ఈ సత్యాలు మా హృదయాలను మీ పట్ల భయభక్తులతో నింపుతున్నాయి తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా. మీ వాక్యంలోని ఈ ప్రాముఖ్యమైన సూత్రాలను మా జీవితంలో పాటించడానికి మాకు సహాయం చేయండి తండ్రి. మిమ్మలను అధికారులను గణపరచడానికి సహాయం చేయండి. మా జీవితంలో మీకే తండ్రి నేను ఉన్నతమైన స్థానం ఇవ్వాలని, మిమ్మల్ని మా రక్షకుడిగా ప్రభువుగా ఘనపరచాలని మాకు నేర్పమడుగుచున్నాం తండ్రి. అలాగే మీరు స్థాపించిన మానవ అధికారులను, మా దేశ పాలకులను గౌరవించటానికి, వారికి లోబడి ఉండటానికి మాకు సహాయం చేయమడుగుచున్నాం. వారి కోసం ప్రార్థించటానికి, మీ చిత్తానికి అనుగుణంగా వారి పరిపాలన చేయడానికి మాకు కృపను దయచేయమని అడుగుచున్నాం. దుష్ట సహవాసం నుండి మమ్మల్ని కాపాడండి ప్రభా. తండ్రినైనా ఎదిగో ప్రభా, నీకును మరియు ప్రభుత్వాలకు అవిధేయత చూపేవారి సహవాసం నుండి మమ్మల్ని దూరంగా ఉంచమడుగుచున్నాం. వారి చెడు ప్రభావాలకు మేము లోను కాకుండా వారి ఆకస్మిక పతనం నుండి మమ్మల్ని రక్షించమడుగుచున్నాం. మా నిర్ణయాలలో వివేకాన్ని, మేము ఎంచుకునే సహవాసంలో జాగ్రత్తను దయచేయమడుగుచున్నాం. నీ న్యాయమైన తీర్పును గుర్తించుకునేలా చేయండి ప్రభువా. అవిధేయులకు ఆపద హఠాత్తుగా వస్తుందని, వారి అంతం అనిశ్చితంగా ఉంటుందని మీరు హెచ్చరించారు కాబట్టి ఈ సత్యాన్ని మేము ఎల్లప్పుడూ గుర్తించుకొని మీ నీతి మార్గాలలో స్థిరంగా నడుచుకునేలా మమ్మల్ని నడిపించండి. మీ న్యాయం పరిపూర్ణమైనదని, మీరు ప్రతి క్రియకు ప్రతిఫలం ఇస్తారని విశ్వసిస్తున్నాం ప్రభువా. మా జీవితాలని మీ చిత్తానికి లోబడి మీకు మహిమకరంగా ఉండేలా దీవించండి. మీ సమయం కోసం ఓర్పుతో ఎదురు చూసేలా మరియు మీ వాక్యాన్ని కట్టుబడి జీవించేలా మా శక్తిని ప్రసాదించమని సమస్త ప్రార్థన విన్నపములన్నీ కూడా నీ పాదాల చెంత పెడుతూ మమ్మల్ని తగ్గించుకుంటూ నేను మాత్రమే హెచ్చిస్తూ ఎన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.